సెక్రటేరియట్లో 2 మసీదులను కూల్చాడు. ముస్లింలను మోసం చేసిన కేసీఆర్ ఎందుకు బీఆర్ఎస్కు ఓటేయాలి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ ముస్లిం మైనార్టీలో సీరియస్ డిస్కషన్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ ముస్లిం మైనార్టీలో కొత్త చర్చ తెర మీదకి వచ్చింది. కేసీఆర్ ముస్లింల మద్దతు తీసుకొని వారికి తీరని ద్రోహం చేశారనే విషయం ఇప్పుడు బాహాటంగానే చెప్పుకుంటున్నారు వారు. దీనికి ఉదాహరణలు కూడా వీడియోల రూపంలో బయట పెడుతున్నారు. పాత సెక్రటేరియట్ను కూల్చినప్పుడు అందులో 2 మసీదులు ఉండేవి. వీటిని కేసీఆర్ కూల్చేశాడు. తిరిగి వాటిని పునర్నిర్మిస్తానని ముస్లింలకు మాటిచ్చి వాటిని కూల్చేశాడు అప్పుడు. కానీ బయట ఒకటే నిర్మించి వదిలేశాడు. దీనిపై ముస్లింలు ఇప్పుడు భగ్గుమంటున్నారు. అంతేకాదు, ముస్లింలకు 12% రిజర్వేషన్లు కల్పిస్తానని మాటిచ్చి మోసం చేసిన విషయాన్ని కూడా ఇప్పుడు వారంతా చెప్పుకుంటున్నారు. కేసీఆర్ తీరుపై, తమను మోసం చేసిన వైనంపై భగ్గుమంటున్నారు. తమను దగ్గరనే పెట్టుకొని ఇంతలా మోసం చేస్తాడా? మా మసీదులో కూల్చేసిన కేసీఆర్ అధికారాన్ని కూడా అల్లా కూల్చేశాడు. వారి కుటుంబం చిన్నాభిన్నమైంది. మా ఉసురు తగిలిందని శాపనార్థాలు పెట్టే వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. ఇప్పుడు జూబ్లీహిల్స్ నుంచి మాగంటి సునీత నిలబెట్టి సానుభూతి ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని, ముస్లిం సమాజానికి ద్రోహం చేసిన బీఆర్ఎస్ పార్టీకి ముస్లింలు ఎవరు ఓటేయొద్దని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ పార్టీలో ఉన్న ముస్లింలు ఆత్మవంచన చేసుకోవద్దని కూడా హితవు పలుకుతున్నారు. ఇప్పుడు ఈ వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో.
देखिए, ये बीआरएस गवर्नमेंट माइनॉरिटीज को साथ में रख के माइनॉरिटीज के खिलाफ में जो काम कर सकते वो करने के लिए उन्होंने जो करना है करा। सबसे पहला काम उन्होंने 12% देते बोल के नहीं दिया एक। दूसरा, ये सेक्रेटरीट को नया बनाने के टाइम पे उसके अंदर दो मस्जिदा थे, दो मस्जिदों को उन्होंने तोड़ दिया। तोड़ दिया, सेक्रेटरीट से उनको बाहर करके एक मस्जिद बनाया। तुम अल्लाह के घर को तोड़ने की कोशिश करेंगे तो तुम्हारा गवर्नमेंट को मालिक ने तोड़ दिया। के बाद में उन्होंने आज ये जुबली हिल्स में ज़मनी इंतखाबात हो रहे तो फिर दोबारा वही कैंडिडेट का मिसेस को ठहरा करके फिर उन्होंने वोट मांग रहा। ये किस बेस पे वोट मांग रहा? उसके लिए कितना भी हम बोले, कितना भी हम सोच बोले तो वो सुना नहीं। और जो लोग बीआरएस में थे वो लोग भी उसके बारे में आवाज नहीं उठाए। तो ये जो है हमारे माइनॉरिटीज मुस्लिम्स का भी ये बहुत बड़ा गलती है। कभी भी गलत को गलत बोलना, अच्छे को अच्छा बोलना।